నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం ప్రముఖ శైవక్షేత్రమైన యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారి దర్శనం ప్రస్తుతం వీఐపీలకే పరిమితమైన చందంగా కనపడుతోంది. వివరాల్లోకి వెళితే బనగానిపల్లిలోని ప్రముఖ శైవక్షేత్రంలో యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ఒకటి. ఇక్కడికి దర్శనం కొరకు దేశం నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. శివరాత్రి సమీపిస్తున్న సందర్భంగా భక్తులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇదే అదునుగా భావించిన ఆలయ సిబ్బంది సామాన్యులకు స్వామివారి దర్శనం దూరం చేస్తూ దేవాదాయ శాఖ అధికారులు జేబులను నింపుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అందులో భాగంగానే గత శుక్రవారం తెలంగాణ రాష్ట్రం గద్వాల జిల్లా నుంచి భక్తులకు చేదు అనుభవం ఎదురైంది. వారిని స్వామివారి దర్శనానికి వెళ్లనీయకుండా చిల్లర నెపంతో వెనక్కి పంపడం జరిగింది. తమ దగ్గర చిల్లర లేదంటూ సరైన చిల్లర తీసుకురావాలని, అలా తీసుకురాని ఎడల స్వామి అమ్మవార్ల దర్శనం లేదని, ప్రసాదం కూడా ఇవ్వమని ఆలయ సిబ్బంది తెలిపారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఇలాగనే కొనసాగితే సామాన్యులకు స్వామి అమ్మవార్ల దర్శనం కరువేనంటున్న సామాన్య భక్తులు దేవాదాయ శాఖ అధికారులు స్పందించి యాగంటిలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను అరికట్టాలని భక్తులు కోరుకుంటున్నారు.
మళ్ళీ అంతే, నేను మీలాంటి 10 మంది వస్తారు, వాళ్ళకి అయితే నేను ఇప్పుడు 10 మందికి తెచ్చుకున్నాను, నానే తెచ్చుకున్నాను.
అంటే ఇప్పుడు 10 మంది కంటే మాకే కదా లడ్డు.
అక్క, నీ దగ్గర ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది?
10 మంది మేమే కదా.
మీ దగ్గర ఎంత ఉంది?
మీకు ఎంత కావాలో అన్ని లడ్డు మేము తీసుకుంటాము.
మళ్ళీ అంటే నా దగ్గర లేదు కదా, నా దగ్గర ఉంది ఉంటే అంటే నీకు ఇస్తే నేనేమి ఇవ్వాలన్నా?
మేము వేరే 10 మందికి ఇస్తానంటే ఉంది, ఇయ్యండి, ఇయ్యదంటే నీకు ఇస్తే
నేనేమి ఇవ్వాలి చెప్పు, నేనేమి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి చెప్పు.
నీకు ఇస్తే అంటే భక్తులం మేమే కదా.
మళ్ళీ అదే కానీ నీ దగ్గర 50 రూపాయలు ఉంది, 50 రూపాయలు 3 లడ్డు తీసుకో, అంతేగాని నీకు
మాకు ఎంత కావాలో అంత తీసుకుంటాము కదయ్యా.
లేదక్క, నా దగ్గర చిల్లర లేదక్క.
ఉంది కనిపిస్తా ఉంటే కూడా మళ్ళీ అట్లనే లేదంటారు.
అక్క ఉన్నాయని నా దగ్గర వేరే సార్ తెచ్చుకున్నాక నేను వేరే వాళ్ళు ఇప్పుడు 10 మంది ఉన్నారు.
ఆడ బయట బోర్డు పెట్టి చిల్లర ఉంటేనే గుడికి రాండి, చిల్లర లేకుండా రావద్దంటే స్పర్శ దర్శనం రావద్దు.
రావకుండా ఏం చెప్పు
మేము గద్వాల నుంచి వచ్చాము, చాలా దూరం నుంచి వచ్చినాము దర్శనానికని వచ్చి. లడ్డు మాకు ఎంత కావాలో అంతనే అడిగాము మేము. మాకు చిల్లర లేదు, చేంజ్ లేదు, అది లేదు. యాక్చువల్గా వాళ్ళ దగ్గర ఉంది, ఉండి కూడా మేము ఇవ్వము, మీరు దర్శనానికి రాకండి అదని ఇదని ఏదేదో మాట్లాడుతున్నారు మా దగ్గర. ఇప్పుడే ఇట్లా ఉంటే శివరాత్రి ఉంది, ఆ టైంకి ఇంకా భక్తులకి ఇబ్బంది కాదా?
చిల్లర ఉంటే రండి, లేకుండా లేదు.
మేము మీకు ఇవ్వము, భక్తులకి ఇస్తాము, మేము భక్తులం కాదా? ఇట్లా అట్లా అనవసరంగా అట్లా మాట్లాడడం మాకైతే చాలా బాధాకరంగా అనిపించింది.
లేకున్నా అది చాలా చెప్పాలి, డబ్బులు లేవని డిమాండ్ మీరు లడ్లు ఎక్కువ తీసుకోండి.
దర్శనానికి ఎందుకు వస్తాం వేరే గుడికి? ఒక గుడికి వచ్చేది ఎందుకు? ప్రశాంతత కోసం. అట్లా ఇక్కడ వచ్చి ఇట్లా అట్లా మాట్లాడడం, ఇట్లా చేయడము, చిన్న పాప ఉంది, అది కూడా లేకుండా ఎట్లా అంటే అట్లా మాట్లాడేసి ఇట్లా చేస్తే మాత్రం మాకు చాలా బాధాకరంగా అనిపించింది.
లేడీస్ దగ్గర కూడా అట్లా మాట్లాడతారు. ఎవరైనా గుడికి వస్తారా లేకుంటే లేరు ఉన్నారు.
ఉన్నా కూడా నేను ఇవ్వను, నేను ఉన్నా నేను ఇవ్వను, ఇలానే మాట్లాడుతున్నారు.
ఉన్నారు.
మీరు రావద్దండి దర్శనానికి.
ఆ పర్సన్ చూపించండి పర్సన్ అక్కడ లోపలికి వెళ్ళిపోతున్నారు, ఒకసారి చూపించండి ఒకసారి.
రావద్దండి అంటున్నారు.
ఆ పర్సన్ చూపిస్తే తెలుస్తుంది, DO office దగ్గరికి వెళ్తేనే తెలుస్తుంది.
వాళ్ళకి ఏంటండి హక్కు రావద్దని చెప్పేదానికి? మాకు ఎంత అవసరం అంత లడ్డు అడుగుతాము, చేంజ్ ఉంటే ఉంది నేను ఇవ్వను అంటారు. అక్కడ కనిపిస్తుంది కదా మేడం అంటే కూడా వినట్లేదు వాళ్ళు. మేము ఇవ్వము, మేము వేరే 10 మంది కంటే మేము కాదా భక్తులము, మేము వేరే వాళ్ళమా, మమ్మల్ని ఎందుకు ఇట్లా మాట్లాడడం, ఇదంతా చేయడం, గుడికి వచ్చిన ప్రశాంతత కూడా లేకుండా చేస్తున్నారు. ఇదంతా ఇప్పుడే ఇట్లా ఉంటే ఇంకా ముందర వేరే భక్తులకు ఇబ్బందికరంగా ఉంటుందా లేదా అండి? అదైతే మాకు చాలా బాధాకరంగా అనిపించింది.
నుంచి ఇక్కడికి దర్శనానికి వచ్చినామండి. దర్శనం అంతా బాగానే ఉంది కానీ లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము లడ్డు తీసుకున్నాం. లడ్డు తీసుకుంటుంటే ఆయన 20 రూపీస్ చేంజ్ లేదు అంటే సరే అని మేము
వాళ్ళ దగ్గర సరిపడి చిల్లర పెట్టుకొని కూడా కావాలని లడ్లు డిమాండ్ చేస్తున్నారు, లడ్లు ఎక్కువ తీసుకోండి కానీ
డిమాండ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే చిల్లర లేదు, ఉన్నా నేను ఇవ్వని ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అంటున్నారు ఆయన అయితే. ఇంకోటి ఏంటంటే మీ దగ్గర చిల్లర లేనప్పుడు దర్శనానికి రావద్దు అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన అయితే.
వీళ్ళైతే దర్శనానికి రావద్దండి.
ఇది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కావట్లేదు. నా పేరు మనోహర్ అండి, రంగాపురం.
ఇక్కడ పరిస్థితులు అన్నీ బాగున్నాయా? అంటే సౌకర్యాలు మొత్తం బాగానే ఉన్నాయి.
అంతా బాగానే ఉన్నాయి కానీ భక్తులతో కొంచెం మాట్లాడే తీరు ఒకటి బాగుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, అంతే.
లడ్డు కౌంటర్ దగ్గర.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.